Friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారుది సుమారుగా ఇరవై ఏడు వేల రూపాయలు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో ట్వంటీ సెవెన్ థౌసండ్ అంటే చిన్న అమౌంట్ ఏది కాదు. ఓకే, సో వీరు చాలాసార్లు ట్రై చేశారు, కానీ పెన్షన్ అమౌంట్ అనేది అప్లై చేయలేకపోయారు. సో ఇప్పుడు వీరికి సంబంధించిన పిఎఫ్ని సెటిల్ చేయడం జరిగింది. క్లెయిమ్ యొక్క స్టేటస్ని ఇక్కడ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, అలానే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క WhatsApp నంబరు వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీరు గతంలోనే ఆ పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు. సో పిఎఫ్ విత్డ్రా చేసిన తర్వాత ఓల్డ్ కంపెనీ అమౌంట్ని ప్రజెంట్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఓల్డ్ నుంచి ఏదైతే ట్రాన్స్ఫర్ అయిందో twenty seven thousand rupees stuck అయిందనమాట. సో అందుకోసం ఇక్కడ వీరిది పిఎఫ్ పెన్షన్ని విత్డ్రా చేయడం జరిగింది. సో చాలామంది పెన్షన్ సంబంధించి కొత్త కొత్త క్వారీస్ అనేవి అడుగుతున్నారు. సో ఏ అప్డేట్ వచ్చినా నేనైతే ఇది ఇక్కడ పోస్ట్ చేస్తాను ఈ వీడియోలో. సో ఇప్పుడు వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ని అయితే చూపిస్తాను. దానికోసం U A N number, password, captcha code enter చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పిఎఫ్ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో వీరు ప్రస్తుతము ఎంత పెన్షన్ అమౌంట్ సెటిల్ అయిందో చూపిస్తాను. సో అలానే గతంలో ఎంత పెన్షన్ సెటిల్ అయిందో చూసుకోవచ్చు. సో ఫస్ట్ వీరు గతంలో పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారండి. సో ఎంత సెటిల్ అయింది, thirty four thousand nine twenty nine rupees settle అయింది. సుమారుగా thirty five thousand pension amount ఇక్కడ సెటిల్ అయింది. ఎప్పుడు సెటిల్ అయింది? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేలో సెటిల్ అయింది. సో దాని తర్వాత ఓల్డ్ కంపెనీ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసి ఉన్నారు. సో చాలామంది చేసే పొరపాటు ఇదే. కరెక్ట్ ప్రాసెస్ చేస్తే మీకు ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడే పిఎఫ్ పెన్షన్ అన్నీ కరెక్ట్గా వస్తాయి. సో పెన్షన్ ఎక్కడా స్టక్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి పిఎఫ్ కానీ పెన్షన్ కానీ స్టక్ అయింది, ఆగిపోయింది అంటే అది విత్డ్రా చేయడం చాలా కష్టపడాలి. పిఎఫ్ ఆఫీస్ చుట్టూ తిరగాలి. కొన్నిసార్లు పిఎఫ్ ఆఫీస్ మనం వెళ్ళలేనంత దూరంలో ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే సెకండ్ టైం ఇప్పుడు నేను చేయించిన క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. So twenty seven thousand five fifty rupees ఇక్కడ సెటిల్ అయిందండి. సో దానికి సంబంధించినటువంటి డేటు ఇక్కడ మనకు కనిపిస్తుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో సెటిల్ అయింది. ఓకే, సుమారుగా ఫైవ్ మంత్స్ తర్వాత ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే ఇప్పుడు సెటిల్ అయింది. సో ఈ క్లెయిమ్ నేను తీసుకొని కూడా సుమారుగా వన్ మంత్ దాటిపోయింది. వన్ మంత్ టూ మంత్స్ దగ్గర అయి ఉండవచ్చు. సో వన్ మంత్ మినిమం అయితే ఫిజికల్ క్లెయిమ్లో టైం పడుతుంది. కొన్నిసార్లు వన్ మంత్ కాదు, టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా దాటిపోతూ ఉంటుంది. సో అది పిఎఫ్ ఆఫీస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో చాలామంది ఇప్పుడు అడిగే క్వారీస్ ఏంటంటే, బ్రదర్ నేను ప్రజెంట్ కంపెనీలో డ్యూటీ చేస్తూ ఉన్నాను, కానీ నా యొక్క ఓల్డ్ కంపెనీలో పెన్షన్ అమౌంట్ ఎక్కువగా ఉంది, అది నేను విత్డ్రా చేసుకోగలనా అని అంటున్నారు. నేను ఆల్రెడీ దానికి సంబంధించి టూ త్రీ వీడియో చేసి ఉన్నాను. ఓల్డ్ కంపెనీ పెన్షన్ కూడా విత్డ్రా చేసుకోవచ్చు, కానీ కండిషన్ ఏంటంటే అక్కడ మీరు పిఎఫ్ని తీసుకొని ఉండాలి. కొందరు ఏం చేస్తారంటే పొరపాటున పిఎఫ్ అమౌంట్ తీసుకుంటారు, పెన్షన్ అమౌంట్ తీసుకోకుండానే వేరే కంపెనీలో జాయిన్ అవుతారు. వారికి మాత్రమే పెన్షన్ అమౌంట్ ఫిజికల్గా మనం అప్లై చేసేదానికి ఆప్షన్ ఉంది. అలా కాకుండా కొందరు ఏంటంటే ఓల్డ్ కంపెనీలో పిఎఫ్ ఉంటుంది, పెన్షన్ ఉంటుంది, అప్పుడు అది టోటల్ విత్డ్రా చేయాలి అంటారు. అలా విత్డ్రా అవ్వదు. మీరు ప్రజెంట్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ప్రజెంట్ కంపెనీ నుండి మీరు ఫుల్ పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకోవచ్చు, ఎప్పుడైతే మీరు రిజైన్ చేసినప్పుడు కానీ అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్నప్పుడు కానీ. ఓకే, ఇది చాలామందికి కన్ఫ్యూజ్ అయ్యారు, అది విత్డ్రా చేసుకోవచ్చేమో ఓల్డ్ కంపెనీ పెన్షన్ అని. మీరు పిఎఫ్ తీసుకున్నారు, పెన్షన్ తీసుకోలేదు అని అనుకున్నప్పుడు మాత్రమే ఫిజికల్గా మనము అప్లై చేసి ఇస్తాం. సో మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే నా యొక్క WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది, ఒకసారి పీడిఎఫ్ పెడితే సరిపోతుంది. జస్ట్ నేను ఓపెన్ చేసి చెప్పేస్తాను విత్డ్రా అవుతుందా విత్డ్రా కాదా. చాలామంది స్క్రీన్ షాట్ పెడతారు, స్క్రీన్ షాట్లో ఏమీ తెలియదు. ఓకేనా? సో ఇదండి లేటెస్ట్ అప్డేటు. సో చాలామంది పెన్షన్కి సంబంధించి ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ అడుగుతున్నారు. న్యూస్ ఛానల్లో చెప్పేటటువంటి అప్డేట్స్ చూసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. పిఎఫ్కి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్స్ ఉంటే ఈ ఈ వీడియోలో ఈ ఛానల్లో ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఎప్పటికప్పుడు. సో ప్రస్తుతం అయితే ఈపీఎఫ్కి సంబంధించి ఎటువంటి కొత్త సర్క్యులర్ కానీ కొత్త అప్డేట్ కానీ ఈ రోజు వరకు లేదు. కానీ పిఎఫ్ విత్డ్రాలకు సంబంధించి కొత్త అప్డేట్స్ ఫైనల్ సెటిల్మెంట్కి కానీ పెన్షన్ విత్డ్రాలకు కానీ అంటున్నారు. సో అది అప్డేట్ వచ్చినప్పుడు సర్క్యులర్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాలు కానీ పెన్షన్ విత్డ్రాలు కానీ కావాలి అంటే నా యొక్క WhatsApp నంబర్ వీడియో కింద ఉంటుంది. సో పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. సో మీరు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను ఫ్రీ ఉన్నప్పుడు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.